పెళ్లిలో ఎందుకు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారో తెలుసా? పెళ్లి సమయంలో మంగళసూత్రం కట్టిన తర్వాత కొత్త జంటకు అరుంధతి నక్షత్రం చూపించే పద్ధతి మన హిందూ సాంప్రదాయంలో చాలా విశిష్టమైనది. దానికి ఒక గొప్ప పురాణ కథే ఉంది. ఒకసారి యజ్ఞంలో నుంచి ఒక అందమైన స్త్రీ రూపం బయటకు వచ్చింది. ఆమె పేరే అరుంధతి. ఆమెను చూసిన వశిష్ఠ మహర్షి ఆమె సౌందర్యానికి ఆకర్షితుడై తన జీవిత భాగస్వామిగా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. వివాహ సమయంలో వశిష్ఠ మహర్షి తన చేతిలో ఉన్న కమండలాన్ని అరుంధతీదేవికి ఇచ్చి ఇలా అన్నారు: నేను కాసేపట్లో తిరిగి వస్తాను, ఈ కమండలాన్ని చూసుకుంటూ నా కోసం ఎదురు చూస్తూ ఉండు అని. అయితే వశిష్ఠుడు ఆ తర్వాత చాలా సంవత్సరాలు తిరిగి రాలేదు. అరుంధతి మాత్రం కమండలాన్ని చూస్తూ తన భర్త కోసం నిరీక్షిస్తూ ఉండిపోయింది. ఎవరు ఎంత ప్రయత్నం చేసినా ఆమె చూపును కమండలం నుంచి మళ్లించడం సాధ్యపడలేదు. చివరికి ఎంతో ప్రయత్నాల తర్వాత దేవతలు వశిష్ఠ మహర్షిని తీసుకొనొచ్చి అరుంధతి దేవికి ఎదురుగా నిలిపారు. అప్పుడే ఆమె చూపు వశిష్ఠుని మీదకి మళ్ళింది. ఆ క్షణం నుండి అరుంధతి తన భర్త పట్ల ఉంచిన భక్తి, విధేయత వల్ల మహాపతివ్రతగా ప్రఖ్యాతి పొందింది. ఆమె ఆధ్యాత్మిక శక్తితో నక్షత్ర రూపంలో ఆకాశంలో వెలుగుతూ ఉంటుంది. వశిష్ఠ అరుంధతి నక్షత్రం జంటగా ఆకాశంలో కనిపిస్తారు. అందుకే పెళ్లిలో మంగళసూత్రం కట్టిన తర్వాత కొత్త జంటకు అరుంధతి నక్షత్రం చూపించి ఇలా ఆశీర్వదిస్తారు: మీ బంధం కూడా వశిష్ఠ అరుంధతిలా అలుపెరగని ప్రేమతో, నమ్మకంతో, భక్తితో ఉండాలి అని.